ఒక్క విషయం చెప్పాలంటే ఆడదానికి శత్రువు. ఒక మాట చెప్తున్నా, శత్రువు కాబట్టి ఏంటంటే బిగ్ బాస్ వెళ్ళిన తర్వాత ఒకళ్ళు ఆడాలి, గెలవాలి, అది కామన్. ఏంటంటే ఎవరికైనా డబ్బు అసలు ఉండదు. ఇప్పుడు నాకు ఎందుకు రోడ్డు మీద ఒక 1000 రూపాయలు దొరికింది తీసుకొని ఉంటాం మనం, ఎవరిదని చెప్పి మనం ఏమన్నా పరిచారం చేస్తాం చేయంగా. ఇది అంతే, బిగ్ బాస్లో ఒక దాని మీద వెళ్ళారు, గెలవాలి, ఆడాలి, గొడవలు పెట్టుకోవాలి, అది కామన్. అది దేవుడు అంటే ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళు సెలెక్ట్ అయిపోతారు, జనాల చేతుల్లో ఉంటుంది అది అంతే. ఒక ఆడపిల్ల అంత స్థితికి వెళ్ళినప్పుడు మనం ఇట్లా చేయడము, మాట్లాడడము, మళ్ళీ ఆ అమ్మాయికి సపోర్ట్ చేసినప్పుడు మధ్యలో వాళ్ళు కూడా లాగుతారు మధ్యలోకి, అదొక్కటే నచ్చట్లేదు అంతే.
ఓకే,
ఈ వీక్ తనుజ వెళ్ళిపోతుందంట.
తనుజ ఎందుకు వెళ్ళిపోద్ది అన్నా? నేను చెప్తున్నా, ఒకటే చెప్తున్నా, కంటోలో ప్రాణం ఉంది ఇంకా తనుజని బిగ్ బాస్ లో ఎవడు బయటికి రానివ్వడు. ఒకవేళ వచ్చిందా కప్పుతో వస్తుంది అంతే. నేను చెప్తున్నాగా.
నాగార్జున బయటకు పంపించేస్తాడంట.
కాదు, చిన్న చిన్న గేమ్స్ లో ఏదైనా ఓడిపోతుంటేనే ఆమె ఏడి చేసి పెద్ద లొల్లి చేస్తది. కప్పు అంత ఆశలు పెట్టుకుంది కదా కప్పు మీద, ఒకవేళ విన్ అవ్వకపోతే ఆమె బయటకు వచ్చి డిప్రెషన్ అది ఇది అంటే ఆమె లొల్లి.
ఒకవేళ కప్పు గెలకపోయినా మనసుల్ని గెలుచుకుంది తనూజ.
ఏంటి మాట మార్చు?
రెండు రాష్ట్ర అన్న తిని అడిగింది క్వశ్చన్ ప్రకారం నేను చెప్తున్నా. ఇప్పుడు కప్పు గెలవకపోతే ఏడుస్తుందా అంటుంది కదా, అది అంటున్నా. కప్పు ఒకవేళ తను అన్న బాధ లేకుండా ఎవడుకుంటుంది అన్న, బాధ ఉంటది. ఒకవేళ బాధపడినా సరే మనసుని గెలుచుకుంది అంతే.
బాధ ఉంటది, మాట మార్చకూడదు కదా. ఇప్పుడే గొంతులో ప్రాణం ఉన్నంత వరకు రాదన్నావు, కప్పు గెలవాలన్నావు. ఇప్పుడేమో కప్పు గెలవకపోయినా పర్లే మనుషులు గెలుచుకున్నా అంటే రెండు మాటలు నువ్వే మాట్లాడుతున్నావు ఏంటి?
అన్న ఒక విషయం చెప్పనా, మనం ఎంత పోరాడి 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 పోరాడతాం, అది మనకున్న అభిమానంతో పోరాడతాం. కానీ నా ఒక్కదాని వల్ల అవ్వదు కన్నా, నా ఒక్కదాని వల్ల నువ్వు తనుజ విన్ అయిద్దంటే పర్టికులర్ మార్నింగ్ నుండి ఈవినింగ్ ఒకటే ఓటింగ్ చేస్తా.